ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ అమ్మవారిని అయితే వేడుకుందాము. అయితే శుక్రవారం ఈరోజు కామాక్షి అమ్మ పూజ చేసుకుంటున్నాను కదా. నేను 2 శుక్రవారాలు చేసుకునే వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టాను. ఇది మూడవ శుక్రవారం అయితే నేను అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. కామాక్షి అమ్మవారి పూజ 16 శుక్రవారాలు మనం చేసుకోవాలి. మూడవ శుక్రవారం 3 దీపాలు పెట్టుకొని అయితే నేను చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అమ్మ దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే కదా. మనము ముందుగా అనుకుంటే చాలు. మనం ఎప్పుడూ లలిత అమ్మవారి పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం కదా. ప్రతి శుక్రవారము పారాయణాలు అవి చేసుకుంటూ ఉంటాము. అయితే విశేషంగా ఏంటంటే కంచి పరమాచార్య స్వామి వారు చెప్పిన వ్రతము అని నేనైతే తెలుసుకున్నాను, విన్నాను దీని గురించి. మనం అమ్మకే కదా ఏ పూజ చేసినా సరే కొంచెం విశేషంగా చేసుకుంటే మనకి ఒక తృప్తిగా ఉంటుంది. అది ఒక మనకు వ్యాపకం లాగా ఉంటుంది 16 శుక్రవారాలు పూజ పెట్టుకుంటే. అయితే మనము కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుందని చెప్తున్నారు. అది మరి ధార్మికమైన కోరిక కోరుకొని చేసుకున్నా మంచిదే, లేదు మామూలుగా మనం మొదలు పెట్టుకొని చేసుకున్నా చాలా మంచిదే. ఈ కామాక్షి దీపం కూడా పెట్టుకోవాలి. ఇత్తడిదైనా కొనుక్కొని పెట్టుకోవచ్చు. కామాక్షి దీపము నిత్య పూజా దీపాలు కాకుండా ఒక వారము ఒక దీపము, రెండో వారం 2 దీపాలు, అలా 16 వారాలు 16 దీపాలు అయితే పెట్టుకోవాలి. మనకి దేవుడి గదిలో ప్లేస్ కానీ లేకపోతే వేరేగా పీఠం ఏర్పాటు చేసుకొని పెట్టుకోవచ్చు. మరి ప్రసాదాలు అని అంటే మనం పళ్ళు అవి పెట్టచ్చు, బెల్లం పానకము, బెల్లము, వడపప్పు పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఏవి పెట్టాలనుకుంటే అమ్మవారికి గుడాన్నము ఏవైనా ప్రసాదాలు నివేదన చేయొచ్చు. అయితే దీనికి నియమాలు ఏంటంటే ఉల్లి తెల్లుల్లి తినకుండా ఉంటే చాలు. మనం మనస్ఫూర్తిగా అమ్మని మనం ధార్మికమైన కోరిక కోరుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈ పూజ చేసుకునేటప్పుడు ముందుగా గణపతికి షోడశోపచార పూజ చేసి హారతి అది ఇచ్చిన తరువాత మనము అమ్మవారికి దీపాలు పెట్టుకొని నిత్య పూజ కూడా చేసుకున్న తర్వాత అమ్మకి వేరుగా అని దీపం పెట్టుకొని ఒకటో వారం ఒక దీపము, రెండో వారం 2 దీపాలను పెట్టుకొని మనము అమ్మ తాలూకా అష్టోత్తరం ఉంటుంది, అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే స్తోత్రం కూడా ఉంటుంది, కామాక్షి అమ్మ స్తోత్రము. మన ఛానల్లో నేను పూజ చేస్తూ కామాక్షి స్తోత్రం చేసుకునే వీడియో కూడా ఉంటుంది, వీలైతే ఒకసారి అయితే చూడండి మీరు. నేనైతే ఇది మూడవ శుక్రవారము అమ్మ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత నేను గణపతి పూజ అనంతరము అమ్మకి అష్టోత్తరాలు షోడశోపచారాలు అయిన తర్వాత అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకున్నాను. ఇప్పుడైతే అష్టోత్తరం అయితే మనము చదువుకుందాము. ఓం శ్రీ కాలకంఠ్యై నమః.
ఓం శ్రీ త్రిపురాయై నమః. ఓం శ్రీ బాలాయై నమః. ఓం శ్రీ మాయాయై నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ సుందర్యై నమః. ఓం శ్రీ సౌభాగ్యవత్యై నమః. ఓం శ్రీ క్లీంకార్యై నమః. ఓం శ్రీ సర్వమంగళాయై నమః. ఓం శ్రీ ఐంకార్యై నమః. ఓం శ్రీ స్కందజనన్యై నమః. ఓం శ్రీ పరాయై నమః. ఓం శ్రీ పంచదశాక్షర్యై నమః. ఓం శ్రీ త్రైలోక్యమోహనాధీశాయై నమః. ఓం శ్రీ సర్వాసాపూరవల్లభాయై నమః. ఓం శ్రీ సర్వసంక్షోభనాధీశాయై నమః. ఓం శ్రీ సర్వసౌభాగ్యవల్లభాయై నమః. ఓం శ్రీ సర్వార్థసాధకాధీశాయై నమః. ఓం శ్రీ సర్వరక్షాకరాధిపాయై నమః. ఓం శ్రీ సర్వరోగహరాధీశాయై నమః. ఓం శ్రీ సర్వసిద్ధిప్రదాధిపాయై నమః. ఓం శ్రీ సర్వానందమయాధీశాయై నమః. ఓం శ్రీ యోగినీ చక్రనాయికాయై నమః. ఓం శ్రీ భక్తానురక్తాయై నమః. ఓం శ్రీ రక్తాంగ్యై నమః. ఓం శ్రీ శంకరార్ధశరీరిణ్యై నమః. ఓం శ్రీ పుష్పబాణేక్షుకోదండపాశాంకుశకరాయై నమః. ఓం శ్రీ ఉజ్వలాయై నమః. ఓం శ్రీ సచ్చిదానందలహర్యై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం శ్రీ పరమేశ్వర్యై నమః. ఓం శ్రీ అనంగకుసుమోద్యానాయై నమః. ఓం శ్రీ చక్రేశ్వర్యై నమః. ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ గుప్తాయై నమః. ఓం శ్రీ గుప్తతరాయై నమః. ఓం శ్రీ నిత్యాయై నమః. ఓం శ్రీ నిత్యక్లిన్నాయై నమః. ఓం శ్రీ మదద్రవాయై నమః. ఓం శ్రీ మోహిన్యై నమః. ఓం శ్రీ పరమానందాయై నమః. ఓం శ్రీ కామేశ్యై నమః. ఓం శ్రీ తరుణీకళాయై నమః. ఓం శ్రీ కళావత్యై నమః. ఓం శ్రీ భగవత్యై నమః. ఓం శ్రీ పద్మరాగకిరీటాయై నమః. ఓం శ్రీ రక్తవస్త్రాయై నమః. ఓం శ్రీ రక్తభూషాయై నమః. ఓం శ్రీ రక్తగంధానులేపనాయై నమః. ఓం శ్రీ సౌగంధిక లసద్వేణ్యై నమః. ఓం శ్రీ మంత్రిణ్యై నమః. ఓం శ్రీ తంత్రరూపిణ్యై నమః. ఓం శ్రీ తత్వమయ్యై నమః. ఓం శ్రీ సిద్ధాంతపురవాసిన్యై నమః. ఓం శ్రీ శ్రీమత్యై నమః. ఓం శ్రీ చిన్మయ్యై నమః. ఓం శ్రీ దేవ్యై నమః. ఓం శ్రీ కౌలిన్యై నమః. ఓం శ్రీ పరదేవతాయై నమః. ఓం శ్రీ కైవల్యరేఖాయై నమః. ఓం శ్రీ వశిన్యై నమః.
ఓం శ్రీ సర్వేశ్వర్యై నమః. ఓం శ్రీ సర్వమాతృకాయై నమః. ఓం శ్రీ విష్ణు స్వశ్రీ నమః. ఓం శ్రీ వేదమయ్యై నమః. ఓం శ్రీ సంపత్ప్రదాయిన్యై నమః. ఓం శ్రీ కింకరీభూత గీర్వాణ్యై నమః. ఓం శ్రీ సుతవాపి వినోదిన్యై నమః. ఓం శ్రీ మణిపూర సమాసీనాయై నమః. ఓం శ్రీ అనాహతాబ్జవాసిన్యై నమః. ఓం శ్రీ విశుద్ధిచక్రనిలయాయై నమః. ఓం శ్రీ ఆజ్ఞాపద్మనివాసిన్యై నమః. ఓం శ్రీ అష్టత్రింశత్కలామూర్త్యై నమః. ఓం శ్రీ సుషుమ్నాద్వారమధ్యకాయై నమః. ఓం శ్రీ యోగీశ్వర మనోధ్యేయాయై నమః. ఓం శ్రీ పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం శ్రీ చతుర్భుజాయై నమః. ఓం శ్రీ చంద్రచూడాయై నమః. ఓం శ్రీ పురాణగమరూపిణ్యై నమః. ఓం శ్రీ ఓంకార్యై నమః. ఓం శ్రీ విమలాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం శ్రీ పంచప్రణవరూపిణ్యై నమః. ఓం శ్రీ భూతేశ్వర్యై నమః. ఓం శ్రీ భూతమయ్యై నమః. ఓం శ్రీ పంచాశత్పీఠరూపిణ్యై నమః. ఓం శ్రీ షోడాన్యాసమహారూపిణ్యై నమః. ఓం శ్రీ కామాక్షై నమః. ఓం శ్రీ దశమాతృకాయై నమః. ఓం శ్రీ ఆధారశక్త్యై నమః. ఓం శ్రీ అరుణాయై నమః. ఓం శ్రీ లక్ష్మ్యై నమః. ఓం శ్రీ త్రిపురభైరవ్యై నమః. ఓం శ్రీ రహపూజా సమాలోలాయై నమః. ఓం శ్రీ రహోయంత్రస్వరూపిణ్యై నమః. ఓం శ్రీ త్రికోణమధ్య నిలయాయై నమః. ఓం శ్రీ బిందుమండలవాసిన్యై నమః. ఓం శ్రీ వసుకోణపురావాసాయై నమః. ఓం శ్రీ దశారద్వయవాసిన్యై నమః. ఓం శ్రీ చతుర్దశార చక్రస్థాయై నమః. ఓం శ్రీ వసుపద్మ నివాసిన్యై నమః. ఓం శ్రీ స్వరాబ్జపత్ర నిలయాయై నమః. ఓం శ్రీ వృత్తత్రయవాసిన్యై నమః. ఓం శ్రీ చతురస్ర స్వరూపాస్యాయై నమః. ఓం శ్రీ నవచక్ర స్వరూపిణ్యై నమః. ఓం శ్రీ మహావిద్యాయై నమః. ఓం శ్రీ విజయాయై నమః. ఓం శ్రీ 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 రాజేశ్వర్యై నమః. ఇది కామాక్షి అమ్మవారి అష్టోత్తరము. నేను మూడవ వారం అయితే పూజ చేసుకున్నాను. మీరు ఎవరైనా సరే ఏదైనా ధార్మిక కోరిక కోరుకుని తప్పకుండా ఈ పూజ మొదలు పెట్టుకోండి. Thank you for watching.